Hello everyone, welcome to Kalyani Bhushanam vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్స్లో చెప్పేయండి. మన ఛానల్లో ఆల్రెడీ షిరిడీకి సంబంధించినటువంటి షార్ట్స్, వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో శని సింగనాపూర్లో స్వయంబుగా వెలిసిన శనీశ్వరుడు గురించి. ఈ ఆలయం మనకు షిరిడీకి సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి public transport twenty four by seven ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే గవర్నమెంట్ వెహికల్స్ చాలా తక్కువ ఉంటాయి, లైక్ బస్సెస్ అలా. Share autos and shared vehicles అయితే చాలా ఉంటాయి. ఒక్కొక్క పర్సన్కి అయితే అప్ అండ్ డౌన్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి లైక్ మనకు అప్ అండ్ డౌన్కి almost like two to three hours అయితే పడుతుంది. పోవడానికి వన్ అండ్ హాఫ్ అవర్, రావడానికి one and half hour. So next అయితే ఇక్కడ మనకు శనిదేవుడు స్వయంగా వెళ్తారనమాట. శనిదేవుడు మనకి ఇక్కడ నల్లని రాయి రూపంలో దర్శనమిస్తారు. సో స్టోరీ వచ్చేసరికి ఒక గొర్రెల కాపరి ఒక పదునైన చువ్వతో రాయిని ముట్టుకొనగా, అంటే కొట్టారంట. ఈ అంటే నార్మల్గా ఇలా కొట్టగా రక్తం వచ్చింది. సో ఆయన భయపడి ఊర్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళకి చెప్పారంట, ఊర్లో జనానికి. సో ఊర్లో జనం అంతా వచ్చి చూడగా వాళ్ళకు కూడా సేమ్ అలాగే రక్తం వస్తున్నట్లే కనిపించింది. సో అదే రోజు రాత్రి గొర్రెల కాపరి కలలో శనిదేవుడు ప్రత్యక్షమై తాను శనీశ్వరుడని, తనకు గుడి ఏం కట్టనవసరం లేదని, తనకు ఆకాశమే తనకు నీడ అని చెప్పారంట. అతను అలా బాహాటంగానే ఉండడానికి ఇష్టపడతారు అని చెప్పారు. సో ఈ రోజుకి మనకైతే ఇక్కడ గుడి అయితే కనిపించదు. చుట్టూ కూడా అంతా కూడా ఓపెన్ ప్లేస్గానే ఉంటుంది. సో అక్కడైతే మనకి ఇలా నల్లని రాయి రూపంలో శనిదేవుడు అయితే మనకు కనిపిస్తారనమాట. అండ్ ఆయనకి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉండమని చెప్పారు. ఒక శనివారం రోజు మాత్రం తైలాభిషేకం చేయమని కోరారు. బట్ ఇప్పుడైతే మనకు ప్రతిరోజు ఇక్కడైతే తైలాభిషేకం అయితే చేస్తారనమాట. ఈవినింగ్ అయితే నేను వెళ్ళినప్పుడు ఇలా అభిషేకం చేస్తూ ఉన్నారు. సో నాతో పాటు మీకు కూడా కం I mean like ఈ దర్శన భాగ్యం చూపిద్దామనేసి నేనైతే షూట్ చేసి మీకైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఈ శని సింగనాపూర్కి ఇప్పటికీ కూడా ఏ ఇంటికి కానీ షాప్ కానీ ఆఫీసుకి కానీ తలుపులు ఉండవు. ఎందుకంటే శనీశ్వరుడు ఒక వరం ఇచ్చాడంట, పల్లె మొత్తానికి దొంగల భయము అలా ఉండదు అనేసి. సో ఈ రోజుకి ఇక్కడ చెప్పడం ఏమంటే ఎక్కడ కానీ కూడా అలా తలుపులు అలా ఉండవనేసి. అండ్ ఇక్కడ మనకు ముందైతే ప్రతి ఒక్కరూ వెళ్ళి తైలాభిషేకం చేసే ఛాన్స్ ఉండిందనమాట. ఇప్పుడైతే ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే మనమైతే వెళ్ళి డైరెక్ట్గా దేవుడికే మనమైతే తైలం పోయొచ్చు, నువ్వుల నూనెతో పోసి అభిషేకం అయితే చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మోర్ ఇంపార్టెంట్లీ ఏంటంటే మనకు గుడి ఎంట్రన్స్లో కొంతమంది పూజ సామాన్లు అయితే తీసుకోమని చెప్తూ ఉంటారు. మీరెవ్వరూ అలా తీసుకోకండి, ఎందుకంటే మనకు యాక్చువల్గా గుడి లోపలికి వెళ్ళకుండానే ఎంట్రన్స్లోనే మొత్తము వాళ్ళు సామాన్లు తీసుకొని పడేస్తారనమాట. ఆ లోపలికి అలో చేయరు. మనం almost two hundred three hundred పెట్టినా కూడా వేస్టే. సో మీరు కూడా మోసపోకండి. That's it. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా మరీ చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇక అయితే మీరు కూడా హారతిని అయితే తీసుకోండి. నాతో పాటు మీకు కూడా దేవుడి బ్లెస్సింగ్స్ అయితే దొరుకుతాయని నేనైతే ఖచ్చితంగా ఆశిస్తున్నాను. Anyway, please continue watching. Thank you. Bye.
चायोषा पद्मिनी प्रिये सकलारोग्यप्रदाते हर्षवल्ली निवासाय अखिलाण्डनायके। उत्तिष्ठो चाये स उत्तिष्ठ उषयोज्ज्वला उत्तिष्ठ पद्मिनी कान्ता त्रैलोक्यं मङ्गलं कुरु। त्रिमूर्तिरूपलोकेश कमलद्वयधारिणे सप्ताश्वरथमारूढं छायायुक्तरविं भजे। सुरेशं स्तोत्रगम्यं च जगदानन्दकारकम् श्रीसूर्यदेवदयिते तव सुप्रभातम्। समस्तजगतामूर्तिं नाशयन् पाति सर्वदा आयुर्ददाति सविता दद्यान्नो वन्दनं सदा। तव नाम जपे नित्यं चार्तिन भयमु श्रीसूर्यदेवदयिते तव सुप्रभातम्।